నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, కొత్త ఇల్లు కొనుక్కుందాం అనుకున్నారు, కొత్త ఇల్లు కొనుక్కున్నారు. కానీ మీరు కొనుక్కున్న స్థలంలో వాస్తు దోషాలు ఉన్నాయి. ఆ కొనుక్కున్న స్థలాన్ని మీరు మార్చలేని పరిస్థితిగా ఉంది. కానీ వాస్తు దోషాలు అయితే ఉన్నాయి. ఆ వాస్తు దోషాలు తొలగించుకోవడానికి పెద్ద పెద్ద పూజలు, యజ్ఞ యాగాదులు ఇలాంటివి చేయలేమండి, మాకంత స్తోమత లేదండి ఇలా అనేవారు ఎవరైనా మీలో ఉంటే చాలా సింపుల్గా చేసుకుని అంతే ఫలితాన్ని ఇచ్చే ఒక పరిహారాన్ని అయితే ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. భూమి కొనుక్కున్నామండి, కానీ చిన్న చితక వాస్తు దోషాలు ఉన్నాయి. ఆ వాస్తు దోషాల నుంచి రక్షణ మీకు కలగడానికని ఒక అద్భుతమైన, అంటే గవ్వలతో చేసుకుని ఒక అద్భుతమైన పరిహారాన్ని చెప్పబోతున్నానండి. చాలా ఈజీగా ఉంటుంది, ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు. మరి ఎలా చేయాలి ఏంటి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కానివారు ఎవరైనా కొత్త వారు వచ్చి చూస్తుంటే మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు సంబంధించిన పూజలు, పరిహారాలు ఉన్నాయండి. అలాంటివన్నీ కూడా మీరు తెలుసుకోవాలనుకున్నా, ఆచరించాలనుకున్నా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. అలానే ఈ వీడియోని ఆఖరి వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. సరేనండి, ఇక మనం పరిహారం మాటకు వెళ్దాం. ఇప్పుడు మీ అందరికీ తెలిసింది, మన ఇంటికి పునాది తవ్వేటప్పుడు దానిలో నవరత్నాలు, గవ్వలు, గోమతి చక్రాలు ఇలాంటివన్నీ కూడా వేయమని పండితులు నిర్దేశించి ఒక ప్రదేశంలో చెప్తారు. మనం వాటన్నిటిని కూడా ఆ విధంగా చేస్తాం, వేస్తాం. కాకపోతే కొందరు పండితులను పిలవకుండానే ఇల్లు కట్టేసుకుంటారు. అంటే చిన్న చిన్న ఇళ్లను కట్టుకుంటారు. రేకుల షెడ్డు కావచ్చు, ఏదైనా సరే వారి ఆర్థిక స్తోమతను బట్టి కట్టుకుంటారు. కానీ ఆ ఇంట్లో చిన్న చితక వాస్తు దోషాలు ఉన్నాయి. అలాంటి ఇళ్లల్లో పెద్ద పెద్ద పూజలు చేయలేని పరిస్థితిగా ఉంటుంది. అక్కడ డబ్బు ఖర్చు పెట్టుకోలేని పరిస్థితిగా ఉంది. అలాంటి వారైనా సరే మునుముందు రోజుల్లో ఎలాంటి సమస్యలు మీకు రాకుండా ఉండడానికి చిన్న పరిహారాన్ని ప్రయత్నం చేయండి. మీ ఇంట్లో అంటే మీ కుటుంబంలో ప్రతిరోజు మీరు కానీ, లేదా మీ హస్బెండ్ కానీ, లేదా మీ అత్తగారు కానీ, మీ మామగారు కానీ ఎవరైతే డైలీ పూజ చేస్తారో వాళ్ళు ఈ పరిహారాన్ని చేయాలండి. ఇక పరిహారానికి కావాల్సిన పదార్థాలంటే ఇక్కడ చెప్తాను. ఈ పరిహారానికి ఒక పదకొండు లక్ష్మీ గవ్వలు అవసరం ఉంటాయి. ఇవి మీ అందరికీ తెలిసినవే కదండి. లక్ష్మీ గవ్వలు ఒక పదకొండు తీసుకోండి. అయితే ఇంట్లో ఉపయోగించినవి అంటే వేరే పరిహారాలకి, పూజలకి అలాంటి వాటికి ఉపయోగించి ఉంటారు కదండి లక్ష్మీ గవ్వలు, వాటిని మాత్రం ఈ పరిహారానికి వాడకండి. కొత్త గవ్వలు ఒక పదకొండు తీసుకోండి. మీరు ఎప్పుడైతే పరిహారం చేయాలనుకున్నారో, ఇంటికి సంబంధించి పూజ చేయాలనుకున్నారు కదండి, ఆ సమయంలో మీరు ఒక పదకొండు గవ్వలు తీసుకోండి. అలానే ఒక బ్లూ కలర్ క్లాత్ తీసుకోండి. ఇక్కడైతే ప్రస్తుతానికి నా దగ్గర ఉన్న క్లాత్ చూపిస్తున్నాను. మీరైతే cotton cloth, blue colour cloth తీసుకోండి. కొత్త క్లాత్ తీసుకోవాలి. కుటుంబంలో ప్రతిరోజు ఎవరైతే పూజ చేస్తారో వారి పరిహారాన్ని చేయాలండి. మీరు ఒక పదకొండు గవ్వలు తీసుకోండి. ఎప్పుడైతే పరిహారం చేయాలనుకుంటున్నారో, అలానే ఇంటికి సంబంధించి పూజ చేయాలనుకుంటున్నారు కదా, ఆ సమయంలో మీరు మీ ఇల్లు కట్టే స్థలంలో, అంటే మీ స్థలంలో ఈశాన్య భాగంలో, అంటే ఇక్కడ తూర్పు ఉత్తర ఆ కార్నర్ని ఈశాన్య భాగం అంటారండి.
ముందైతే ఈ పదకొండు గవ్వల్ని ఈ బ్లూ కలర్ క్లాత్లో పెట్టేసి చక్కగా మూటగా కట్టేయండి. ఈ గవ్వల మూటని మీరు పూజ చేసే భాగం ఏదైతే ఉందో ఆ ఈశాన్య భాగంలో కాస్త మీరు మట్టి తీసి ఈ మూటని ఆ మట్టిలో పెట్టేసి కప్పేసేయండి. ఈ విధంగా మీరు పెట్టడం వల్ల మీ కొత్త ఇంటికి దిష్టి తగలదు. అంటే మీ ఇల్లు మొదలుపెట్టినప్పుడు రకరకాల విషయాల మీద దిష్టి దోషాల వల్ల కానివ్వండి, ఏదైనా కొన్ని విషయాలతో ఆటంకాలు వచ్చి ఆ పని సరిగ్గా పూర్తి కాక, అంటే ఆ ఇల్లు పూర్తి కాక మధ్యలో ఆగిపోయే అవకాశాలు కూడా కలుగుతూ ఉంటాయి కదండి. అలాంటి ఇబ్బందులు రాకుండా మీ ఇంటి నిర్మాణం పూర్తిగా చక్కగా సక్రమంగా అయ్యేలా చేస్తుంది ఈ పరిహారం. సరేనండి, ఇల్లు కట్టేశారు. మరి అలాంటి ఇంట్లో పరిహారం ఎలా చేసుకోవాలి? వాస్తు దోషాలు దిష్టి దోషాలు తగలకుండా ఉండడానికి ఏం చేసుకోవాలి అంటే ఇప్పుడు చెప్పే పరిహారాన్ని చేసుకోండి. మీరు కొత్తగా ఇల్లు కట్టుకున్నా లేదా పాత ఇంటికైనా సరే పరిహారం చేసుకోవచ్చు. ఇందాక చెప్పిన పరిహారం విషయంలో స్థల నిర్మాణంలో ఆ పరిహారం చేసుకోవాలి. ఈ పరిహారం విషయంలో మీరు ఒక పదకొండు లక్ష్మీ గవ్వలు తీసుకోండి. అలానే ఒక ఐదు పసుపు కొమ్మలు తీసుకోండి. ఇవి విరిగిన కొమ్మలైనా పర్వాలేదు, లేదంటే బాగున్న కొమ్మలైనా తీసుకోండి. ఒక ఐదు కొమ్ములు తీసుకోండి. తర్వాత ఒక నల్లటి క్లాత్ తీసుకోండి. అది కూడా కొత్త క్లాత్ తీసుకోండి. దాంట్లో ఈ ఐదు పసుపు కొమ్ములు అలానే ఈ పదకొండు లక్ష్మీ గవ్వలు వేసి మూట కట్టి, మీరు గుమ్మడికాయ కడతారు కదండి మీ ఇంటి దర్వాజా దగ్గర, అక్కడైనా సరే, లేదంటే మీ ఇంటి దర్వాజా ఆ పైన కాస్త మీరు మేకు కొట్టి ఈ మూటని అక్కడ తగిలించండి. పూర్తి నమ్మకంతో విశ్వాసంతో చేయండి. ఇలా చేయడం వల్ల మీ ఇంటి మీద ఎవరి చూపు కూడా పనిచేయదండి. చాలామంది ఇల్లు కట్టుకున్న తర్వాత చాలా ఇబ్బందులు పడుతున్నామండి, ఆర్థికంగా ఇబ్బందులు వచ్చేస్తున్నాయి, అనారోగ్య సమస్యలు కూడా మాకు వస్తున్నాయి, ఎందుకు అసలు అర్థం కావట్లేదండి అని ఈ విధంగా అంటూ ఉంటారు కదండి. ఈ పరిహారాన్ని మీరు చేసుకోండి. అలానే మీ పాత ఇంటికి కూడా ఈ విధంగానే చేసుకోండి. ఏమైనా ఆర్థిక సమస్యలున్నా అనారోగ్య సమస్యలున్నా కానీ పూర్తిగా పోతాయండి. ఈ ఇంటి పరిహారాన్ని ఎప్పుడు చేయాలంటే మీరు ఈ పరిహారాన్ని మీరు ఆదివారం రోజున చేయాలండి. కట్టి చూడండి, మీకే తెలుస్తుంది. ఏదైతే మీకు దృష్టి దోషం ఉందో అది తగ్గిపోతుంది. దానివల్ల వచ్చే కుటుంబంలో ఉన్న సమస్యలు తగ్గిపోతాయి. మరి దీన్ని ఎప్పుడు మార్చుకోవాలంటే మూడు నెలలకు ఒకసారి మార్చుకోండి. ఈ పాత మూటని ఎక్కడైనా మంచి నీళ్ళల్లో కానీ కాలువల్లో కానీ చెరువుల్లో కానీ అలా వదిలేయండి. మళ్ళీ ఒక ఆదివారం రోజున ఇప్పుడు చెప్పుకునే విధంగా చక్కగా మూటగా కట్టి కట్టుకోండి. మంచి ఫలితాలు ఉంటాయి. తర్వాత మీరే చెప్తారు మంచి పరిహారం చెప్పారని. తప్పకుండా చేసుకోండి. ఇప్పుడు ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా తీరిపోవాలని నేను కోరుకుంటున్నానండి. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి. చెప్పినవే కాకుండా ఇంకేమైనా డౌట్స్ వస్తే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే లైక్ చేయకుండా ఉంటే లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్స్తో ఉన్న వీడియోస్ని మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.